పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రపంచ క్షయ నివారణ దినోత్సవ అవగాహన ర్యాలీ. క్షయ వ్యాధి నిర్మూలనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చిన వక్తలు. క్షయరహిత జిల్లాగా రూపొందించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని పార్వతీపురం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అశుతోష్ శ్రీవాస్తవ పిలుపునిచ్చారు. ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో మన్యం జిల్లా కేంద్రంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు.
క్షయవ్యాధి నిర్మూలనకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పార్వతీపురం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అశుతోష్ శ్రీవాస్తవ పిలుపునిచ్చారు. ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో సోమవారం ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్జీఓ హోంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అశుతోష్ శ్రీవాస్తవ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ దగ్గు వస్తే సాధారణ దగ్గుగానే భావిస్తున్నామని, దానిని నిర్లక్ష్యం చేయరాదన్నారు. క్షేత్రస్థాయిలో సర్వే చేసి క్షయవ్యాధి లక్షణాలున్న వారిని వైద్య సిబ్బంది గుర్తించాలన్నారు. జిల్లాలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కఫం పరీక్షలు చేయడం జరుగుతుందని, ఎక్స్రే యంత్రాలు, ఆధునికమైన సిబినాట్ నైన్టీన్ are TPCR TB నిర్ధారణ పరీక్షలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. వ్యాధిగ్రస్తులకు ఆరు నెలలకు సరిపడా మందులు ఉచితంగా ఇవ్వడమే కాకుండా ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున ఆరు నెలలు వ్యాధిగ్రస్తుల ఖాతాలో జమ అవుతాయన్నారు. మందులు క్రమం తప్పకుండా వేసుకునేలా సిబ్బంది పర్యవేక్షణ చేయాలని ఆయన స్పష్టం చేశారు. ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ అభియాన్ క్రింద వ్యాధిగ్రస్తులకు నిక్షయ మిత్ర దాతల ద్వారా పోషకాహారం అందజేయడం జరుగుతుందన్నారు. టీబీ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు మాట్లాడుతూ క్షయ ఒక అంటువ్యాధి అని, రోగి దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు క్షయక్రిములు గాలి ద్వారా ఇతరులకు వ్యాపిస్తాయన్నారు. రెండు వారాలకు మించి దగ్గు, కఫం, జ్వరం ఉండటం, బరువు తగ్గుట, ఆకలి మందగించడం, ఉమ్మిలో రక్తం పడటం మొదలగు లక్షణాల ద్వారా గుర్తించవచ్చని అన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ సేవలు అందించిన వైద్యులు, వైద్య సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా క్షయ నియంత్రణ అధికారి doctor M Vinod Kumar, R B S K జిల్లా సమన్వయ అధికారి డాక్టర్ పిఎల్ రఘుకుమార్, ఎన్జీఓ జిల్లా అధ్యక్షులు జీవీఆర్ఎస్ కిషోర్, ఐఎంఏ జిల్లా అధ్యక్షులు డాక్టర్ యాళ్ల వివేక్ తదితరులు పాల్గొన్నారు.